భారతదేశం ఆధ్యాత్మికతకు పుట్టినిల్లు. ఇక్కడ ప్రతి రాయి ఓ కథ చెబుతుంది, ప్రతి దేవాలయం దైవానుభూతిని ప్రసారం చేస్తుంది. మనం ఈరోజు AndhraPradesh మరియు తెలంగాణ రాష్ట్రాలలోని అత్యంత శక్తివంతమైన దేవాలయాలను పరిచయం చేసుకోబోతున్నాం. Tirumala వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రపంచంలోని ధనికమైన మరియు భక్తులెక్కువగా దర్శించే ఆలయాలలో ఒకటి. లక్షలాది మంది భక్తులు వారి కోరికలను తీర్చేందుకు స్వామివారి దివ్య దృష్టి కోసం Tirumala వెళ్లి స్వామివారి ఆశీస్సులను పొందుతారు. శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి ఆలయం. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి మరియు శక్తి పీఠాలలో ఒకటి. ఈ ఆలయాన్ని దర్శించడం వల్ల మోక్షం లభిస్తుందని నమ్మకం. ప్రకృతి మాత ఒడిలో ఉన్న ఈ ఆలయం భక్తులను పరమశాంతి వైపు నడిపిస్తుంది. తెలంగాణలోని యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇక్కడి స్వామి భక్తుల కష్టాలను తీరుస్తారని, వారికి రక్షణ కలిగిస్తారని నమ్మకం. ప్రతిరోజూ వేలాది మంది భక్తులు స్వామి దర్శనానికి వస్తారు.